ज <laughs> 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 almost this <laughs> kaimat ko utsa matde తక్షస్కుం భునస్కప లైని కొన్ని నీటి ఇంపోర్ట్ టైకిలే అవరే అవరే ఆ దారిలో చేర్చుతుం కలుసుకల జార్ వారు ప్రవత్తం నుంచి దిగిపోయే నాటికి సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లతో ఈ ఎస్టిమేట్లు ప్రిపేర్ చేసి టెండర్లు పెట్టి సుమారు ఎనిమిది వేల కోట్లు వారు అధికారంలో ఉన్నప్పుడు ఖర్చు పెట్టారు వారు అధికారంలో దిగిపోయే నాటికి ఈ సీతారామ ప్రాజెక్టు మీద సుమారు తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు బిల్స్ పెండింగ్ ఉన్నాయి ఆయకట్టు పరంగా వస్తే ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు ఏదైతే రాజీవ్ సాగర్ ఇందిరాసాగర్ ద్వారా చేపట్టిన డిపిఆర్లు చేసి టెండర్ల చేసిన ఆ టెండర్స్ అన్నిటినీ మార్చిన తర్వాత ఈ పద్దెనిమిది వేల కోట్లతో ఏదైతే ఈనాడు సీతారామ పేరుతో పిలువబడుతున్న ఈ ప్రాజెక్టు కొత్తగా వచ్చే ఆయకట్టు ఆనాటికంటే కేవలం ఒక లక్ష యాభై వేల ఎకరాలు వారు చెప్పే లెక్క ప్రకారం అంటే రీడిజైన్ పేరుతో పేదోళ్ళు కన్న పేదవాళ్ళని కలని నెరవేర్చ నెరవేర్చాల్సిన ఆనాటి ప్రభుత్వం గొప్పలకపై ఆర్పాటాలకు రీడిజైన్ పేరుతో పేదోడు సొమ్ముని దుర్వినియోగం చేశారు అన్నది ముమ్మాటికి నిజం అంటే పద్దాక వాళ్ళు తప్పు చేశారు తప్పు చేశారు అని చెప్పక తప్పటంలా ఎందుకంటే వారిలాగా ఆనాడు కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సీత ఏదైతే రాజీవ్ సాగర్ ఇందిరాసాగర్ ప్రాజెక్టులు చేపట్టి అప్పటికే సుమారు ఇరవై నాలుగు వందల కోట్లలో పదకొండు వందల కోట్లు పైగా ఖర్చు పెట్టారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పైపుల్ని ఆ మోటార్ని స్క్రాప్ చేశారు ఏది మొన్న పది సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అలా చేయొద్దు అని మనసుని నిబ్రపరుచుకొని వీలైనంత పొదుపు చేస్తూ ఆ సీతారామ ప్రాజెక్టుని గత్యంత్రమ లేని పరిస్థితుల్లో ప్రజల సొమ్ముని దుర్వినియోగం కానీకుండా ఉండే విధంగా దాంట్లో వీలైనంత వరకు మినిమైజ్ చేసి ఈనాడు ఆ ప్రాజెక్టుని ఈ పేదోడు ప్రభుత్వం ఇందరమ్మ రాజ్యంలో కంప్లీట్ చేసే దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రి వారిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో యుద్ధ ప్రాతిపదిక మీద టాప్ ప్రయారిటీ ఇచ్చి ఈ గిరిజన ప్రాంతంలో ప్రతి ఎకరాకి నీలియాలన్నదే ఈ ప్రభుత్వం చిత్తశుద్దితో ఈనాటి పనులు యుద్ధ ప్రాతిపదిక చేపట్టడం జరిగింది సుమారు ఆనాటి ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఇంకా ఒక పాత బిల్లలో ఒక ఐదు వందలు ఐదు వందల యాభై కోట్లు ఈ ప్రభుత్వం కూడా పేమెంట్ చేసి నిద్రపోతున్న కాంట్రాక్టులను మేలు మేలుకొల్పి ఒక ఆలోచనతో ఏదైతే నాగార్జున సాగర్ ఆయకట్టులో పాలేరు నియోజక లంకాసాగర్ వైరా